హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, ఇంకా మన కొత్త బిజినెస్ అయితే start చేసినాం అనమాట. కొత్త సంవత్సరంలో కొత్త బిజినెస్ అనమాట. ఇది ఎప్పటి నుంచో అనుకుంటున్నాను, ఫైనల్గా అయితే నాకు ఈ పండగ కోసం కుదిరింది. సంక్రాంతి రోజు అయితే కలెక్షన్ అయితే తీసుకొచ్చిన. బట్ కాకపోతే నేను ఇంకా ఆన్లైన్లో దీన్ని షేర్ చేయలేదు, ఎందుకంటే నేను ఈ కలెక్షన్ తెచ్చిన దగ్గర నుంచి నేను అక్క వాళ్ళ ఇంటి దగ్గరే ఉన్నా. ఇంకా అక్కడే మొత్తం ఆఫ్లైన్లో ఇచ్చేసిన అనమాట కలెక్షన్ కొంచెం వరకు అయితే. అందులో ఏంటంటే అక్కడ పవర్ ప్రాబ్లం వల్ల మొబైల్ స్విచ్ ఆఫ్ అయింది. ఇంకా ఫోన్ లేకపోవడం వల్ల నేను ఆన్లైన్లో షేర్ చేయకపోయాను కలెక్షన్ అయితే. మ్యాక్సిమం అయితే కలెక్షన్ నేను తెచ్చిన కలెక్షన్లో సగం వరకు అక్కడే అయిపోయింది. ఇంకా కొంచెం కలెక్షన్ మాత్రమే ఉంది. మళ్ళీ కలెక్షన్ అయితే వస్తుంది. నేను అది కూడా నెక్స్ట్ వీడియోలో కలెక్షన్ షేర్ చేస్తాను. ఈ వీడియోలో కొద్దిగా షేర్ చేస్తున్నాను అనమాట. ఆల్రెడీ లైవ్ start చేస్తే లైవ్లో చేద్దామని, బట్ ఆ లైవ్ చాలా బ్లర్ వస్తుంది అనమాట. ఆ లైవ్ ఏంటో చూసి ఇంకా వైఫై పెట్టేయడం ఏదో ఒకటి చేయాలి. ఇంకా మామూలుగా మొబైల్ నెట్తో అయితే లైవ్ సరిగ్గా క్లారిటీ రావట్లేదు అని చెప్పేసి ఇంకా ఇలా కొంచెం ఫుల్ వీడియో అని తీసి చూపిద్దాం కొంచెం కలెక్షన్ అని చెప్పేసి అయితే start చేసిన అనమాట. ఓకే, ఫస్ట్ ఇప్పుడు నేను వేర్ చేసిన శారీ ఆల్రెడీ మీకు షార్ట్స్లో పోస్ట్ చేసిన. ఇది శ్రీలీల శారీస్ అంటారు అండ్ పుష్ప టూ శారీస్ కూడా అంటారు అనమాట. ఇంక ఇవి నేను ఆల్రెడీ షార్ట్ పోస్ట్ చేసిన కాదు, దాని లింక్ కూడా ట్యాగ్ చేస్తాను, ఒకసారి చూడండి. ఇవి ఫైవ్ ఫిఫ్టీ కలెక్షన్లో అయితే ఉన్నవి శ్రీలీల శారీస్. ఇవి కూడా ఒక ఫోర్ ఫైవ్ పీసెస్ ఉన్నాయి, కావాలంటే చెప్పండి, ఇంకా కూడా తెప్పిస్తానులే. కానీ నెక్స్ట్ ఈ కలెక్షన్ చూపించిన, ఇంకా నెక్స్ట్ కొంచెం కలెక్షన్ చూపిస్తాను ఈరోజు వీడియోలో వచ్చేసి. ఇంకోటి ఇవి కూడా అయిపోయినాయి అండి శారీస్. ఇవి ఇవి కూడా ఎన్ని తెచ్చినా సిక్స్ ఏమో తెచ్చినా, ఓన్లీ త్రీ పీసెసే ఉన్నాయి. ఇవి కూడా చాలా బాగున్నాయి. ఇవి ఇవైతే ఫైవ్ ఫిఫ్టీ అండి, ఫ్రీ షిప్పింగ్. అసలు ఇది pure georgette and satin border వచ్చింది. ఎంత సాఫ్ట్గా ఉందంటే ఇంకా సమ్మర్లో అయితే ఫుల్గా హ్యాపీగా వేర్ చేసుకోవచ్చు, కాటన్ లాగానే చాలా సాఫ్ట్గా ఉంది. ఇది ఒకటి. నెక్స్ట్ ఇది వచ్చేసి ఇది కూడా అంతే, ఇలా లైన్స్ వచ్చినాయి అనమాట చెక్స్ మోడల్లో. అండ్ వర్క్ బ్లౌజ్ అయితే వర్క్ బ్లౌజ్ వచ్చింది మనకి. మనకి ఈ శారీకి ఎలాగైతే ఇలా లైన్స్ వచ్చాయో క్రాస్గా, బ్లౌజ్ బ్లౌజ్ డిజైన్ కూడా అలాగే వచ్చింది అనమాట. హ్యాండ్స్కి ఇలా వస్తుంది. ఇదిగా మనకి బ్లౌజ్ వచ్చేసి అయితే ఈ విధంగా ఉంటుంది. ఇక్కడ అక్కడక్కడ ఏమో బూటాస్ వచ్చినాయి ఇలా ఫ్లవర్. ఇంకా హ్యాండ్స్కి ఫుల్ హ్యాండ్స్కి అయితే ఇలా వస్తుంది అనమాట. దీనికి కింద ఇలా డిజైన్ అయితే వచ్చింది. ఇది బ్లాక్ అనమాట. ఇది వచ్చేసి కలర్ మీకు క్లియర్గా కనిపిస్తుందో లేదో, ఓకేనా. దీన్ని మళ్ళీ ఒకసారి నేను క్లియర్గా మీకు షార్ట్ వీడియో కూడా పోస్ట్ చేస్తాను ప్రతి ఒక్కసారి, అండ్ దాని పూర్తి డీటెయిల్స్ అనేది. కాకపోతే ఇప్పుడు నేను మామూలుగా అలా చూపిస్తాను అనమాట. దీని కాస్ట్ వచ్చేసి ఓన్లీ ఫైవ్ హండ్రెడ్ అండి, ఫ్రీ షిప్పింగ్, ఓకేనా. ఇదైతే ఫైవ్ ఫిఫ్టీ ఇప్పుడు నేను వేర్ చేసిన శారీ. ఇదైతే ఫైవ్ హండ్రెడ్ ఇలా వచ్చింది. కలర్స్ అన్నీ అయిపోయినాయండి దీంట్లో కూడా, ఒక ఓన్లీ త్రీ కలర్సే ఉన్నాయి ఇప్పుడు నా దగ్గర. ఇగో మీకు మోడల్ ఇలా ఉంటుంది, ఒకసారి చూపిస్తే అర్థమవుతుందా. అది వచ్చేసి బ్లాక్, ఇది వచ్చేసి ఏమో గ్రీన్ కలర్ అండి. ఇంకా సేమ్ ఇది కూడా అంతే. మీకు ఆ శారీ ఓపెన్ చేసి చూపిస్తాను. ఇది బ్లౌజ్ అయితే ఇలా ఉంటుంది. ఇంకా శారీ మొత్తం ఇలా ఇలా వస్తుంది.
గ్రీన్ ఇది వచ్చేసి సిక్స్ మీటర్ కట్ ఉంటుందండి, అంటే ఆరు మీటర్లు ఉంటుంది శారీ అయితే. కొన్ని కొన్ని అయితే సిక్స్ అండ్ హాఫ్ కూడా ఉంటున్నాయి. ఇంకా ఇప్పుడు నేను వేర్ చేసిన శారీలో శ్రీలీల మోడల్లో శారీ అయితే ఇది. అసలు ఆ డోర్ అయినా సరే లైటింగ్ సరిగా కనిపించట్లేదు. ఆ డోర్ ఆ డోర్ వేసి ఓకే, ఇది కూడా వేస్తావా? వేసే ఆ లైట్ ఆ లైట్ అయ్యమ్మా, ఆ లైట్ అయిపో. ఇది ఇది వచ్చేసి ఏమో ఏం అసలు కనిపించట్లేదు శారీ. తీ ఆ డోర్ తిన్నాను ఒకసారి, రెండు తీసే. ఆల్రెడీ దీనికి సంబంధించి షార్ట్ పోస్ట్ చేసిన, ఒకసారి చూడండి, ఓకేనా. ఇది వచ్చేసి శ్రీలీల శారీస్, అవి పుష్ప టూ శారీస్. ఇంకా నెక్స్ట్ వచ్చేసి అయితే ఇవి కూడా ఇప్పుడు బాగా ట్రెండ్ అవుతున్నాయి కదా, మల్టీ కలర్ శారీస్. ఇది అంటే చూడడానికి ఫైవ్ పీసెస్ ఒకేలాగా ఉంటాయి, కానీ అన్ని కలర్ ఇక్కడ మనకి బార్డర్ చూస్తే అర్థమైందండి. ఈ బార్డర్ కలర్లో బ్లౌజ్ ఏదో వస్తుంది. ఒక శారీ ఓపెన్ చేసి చూపిస్తాను. ఇవి మాత్రం three double nine free shipping అండి. ఇవి కూడా అంతే సాఫ్ట్ డైలీ వేర్ పర్పస్, కాకపోతే చాలా బాగున్నాయి. మల్టీ కలర్ మనకి ఏ బ్లౌజ్ అయినా కూడా ఈ శారీ మీదకి సెట్ అవుతుంది అనమాట. ఎటైనా ఈజీగా క్యారీ చేయొచ్చు అనమాట. చాలా సాఫ్ట్గా ఉంది. వీటిలో కూడా ఫైవ్ పీసెస్ ఉన్నాయి. మీకు ఇంకో అన్నీ చూడడానికి మనకు ఒకేలాగా అనిపిస్తాయి, కాకపోతే ఇక్కడ మనకి లే ఇక్కడ చివరి బార్డర్ చూస్తే అర్థమైద్ది. బార్డర్ కలర్లో మనకి బ్లౌజ్ అయితే వస్తుంది. సో ఇదేమో బ్లూ కలర్ వచ్చింది, ఇదేమో రెడ్ కలర్ వచ్చింది. నెక్స్ట్ ఇదేమో బ్లాక్, ఓకేనా, బ్లాక్ కలర్. ఇది త్రీ డబల్ నైన్ అండి, ఫ్రీ షిప్పింగ్. సో ఇంక ఇదేమో స్కై బ్లూ కలర్లో వచ్చింది, బ్లౌజ్ కూడా అలాగే వస్తుంది. ఒక శారీ ఓపెన్ చేసి దీన్ని చూపిస్తాను మీకు. నెక్స్ట్ ఇది కూడా రెడ్లో వచ్చింది. దీనికి శారీ ఎలా బ్లౌజ్ ఎలా ఉంటుందో చూపిస్తాను చూడండి. మనకి ఇది బ్లా బ్లాక్ కలర్ వచ్చింది కదా, దీనికి శారీ బార్డర్ ఏ విధంగా వస్తుంది, ఇలా చిన్న చిన్న బూటాస్తో వచ్చింది చూడండి బ్లౌజ్. చాలా బాగుందండి. బ్లౌజ్ కూడా మనం స్టిచ్ చేయించుకోవచ్చు, మనకి ఇంకా వేరే బ్లౌజ్ కూడా అవసరం లేదు, దీంట్లో బ్లౌజే బాగుంది, ఓకేనా. ఇదండి ప్రస్తుతానికైతే కొంచెం కలెక్షన్ అయితే షేర్ చేసిన. ఇంకా మిగతా కలెక్షన్ ఇవి ఇప్పుడు షేర్ చేసిన అన్ని కూడా మీకు ఈ ఫుల్ వీడియోలో క్లారిటీ లేదు అనుకుంటే మీ ప్రతి శారీకి నేను షార్ట్ వీడియో అప్లోడ్ చేస్తాను, దాంట్లో అయితే మీరు ఒకసారి చూడండి, క్లియర్గా ఉంటుంది, ఓకేనా. బాయ్. మరి ఇంకా సారీ ఇంకో కలెక్షన్ ఉంది, ఇవి చూపించలేదు కదా. ఈ బాందిని బాందిని మోడల్లో సిక్స్ అండ్ హాఫ్ కట్ అంటే ఆరున్నర మీటర్లు ఉంటుంది ఇది బాందిని టైప్లో. ఇంకో ఇలా వచ్చింది ఇది కూడా. దీంట్లో టూ పీసెస్ ఉన్నాయి చూడండి, గ్రే కలర్ అండ్ ఇది పర్పుల్ కలర్ ఇలా వచ్చింది.
ఓకేనా? ఇవి సిక్స్ హండ్రెడ్ అండి, ఫ్రీ షిప్పింగ్. బ్లౌజ్ కూడా మనకి ఇదిగో ఇలా ఉంటుంది. ఈ లేస్ ఇదే కలర్లో మనకు బ్లౌజ్ వస్తుంది అనమాట. ఇదిగో బ్లౌజ్ వచ్చేసి ఇలా ఉంటుంది. ఇది బ్లౌజ్. ఓకేనా? దీ ఇంక ఇది దీంట్లో టూ పీసెస్ అనమాట. ఇది ఒక కలరు అండ్ ఇది red and yellow colour combination కూడా తీసుకొచ్చిన. దీనికి కూడా మీకు షార్ట్ వీడియోలో క్లియర్గా అప్లోడ్ చేస్తాను, ఒకసారి షార్ట్ వీడియో చూడండి. దీని బ్లౌజ్ కూడా ఇలా ఉంటుంది. ఈ శారీస్ కూడా చాలా బాగున్నాయి. ఫాయిల్ ప్రింట్ వస్తుంది, ప్రింట్ పోతుంది అనుకోకూడదు, అసలు పోదనమాట, అట్లా ఉంటుంది. సేమ్ ఇదిగో ఇలా ఉంటుంది బ్లౌజ్. ఓకేనా? మీకు ఇవి వీటన్నిటికి సంబంధించిన ప్రతి శారీకి కూడా నేను షార్ట్ వీడియోలు అప్లోడ్ చేస్తాను, ఒకసారి చూడండి. మీకు ఇలా ఫుల్ వీడియోలో అర్థమైనా కాకపోయినా షార్ట్ వీడియో అయితే క్లియర్గా అర్థమవుతుంది. ఓకేనా? బాయ్. మరి షార్ట్ వీడియోస్ చూడండి. ఎవరికైనా నచ్చితే నీకు వాట్సాప్ నెంబర్ పిన్ చేస్తాను. త్రూ వాట్సాప్లో మీరైతే ఓన్లీ ఆన్లైన్ పేమెంట్ అండి, ఆఫ్లైన్ అయితే లే, ఆఫ్లైన్ కూడా ఉంది. సో అది బాయ్ అందరికీ.